ఉసిరికాయ వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మనందరికీ తెలుసు కదండి. ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, ఇలా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఉసిరికాయని మనము గ్రైండ్ చేసేసి పరగడుపున తీసుకుంటే మనకు ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అందుకని నేను ఉసిరికాయలు నీట్గా శుభ్రం చేసేసి ఇందులో సీడ్ తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని, అలాగే ఈ పౌడర్ వచ్చేసి మెంతులు అలాగే వాము జీలకర్ర మూడు గ్రైండ్ చేసి పెట్టినవండి పౌడర్ అండి. ఇది ఎప్పుడు మా ఇంట్లో స్టోర్ ఉంటుంది. ఎప్పుడు మనము కడుపు ఉబ్బరం ఉన్న ఈ పౌడర్ తాగితే చాలా మంచిది. ఆ పౌడర్ కూడా అంటే జీలకర్ర, వాము, మెంతులు మూడు గ్రైండ్ చేసినవి. ఇప్పుడు అందులోకి 3 టేబుల్ స్పూన్ దాకా వేస్తున్నాను అనమాట. ఇవి వేసేసి మొత్తం గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా మనము ఐస్ క్యూబ్ ట్రే ఉంటుంది కదండి, ఆ ట్రేలో ఇలా స్టోర్ చేసుకోవాలి. మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, మనకు అస్సలు పాడవదు. మనము రోజు గోరువెచ్చని నీళ్ళలో ఈ ఐస్ క్యూబ్ ఒకటి వేసేసుకొని మనము రోజు పరగడపన తీసుకుంటే మాత్రము చాలా మంచిదండి. మనము ఖాళీ కడుపుతో ఉసిరికాయ జ్యూస్ తాగడం వలన మనకు జీర్ణక్రియ అనేది పెరుగుతుంది. అలాగే మలబద్ధకం ఉంటుంది కదండి, అలాంటి వారికి చాలా మంచిదండి. అలాగే మెటబాలిజాన్ని పెంచుతుంది. అలాగే మనకు యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యాన్ని యవ్వనంగా ఉండేటట్టు చూస్తుందండి. అలాగే చెడు కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకు ఈ ఉసిరికాయ జ్యూస్ కూడా చాలా మంచిది. బ్లడ్ ప్యూరిఫై అనేది చేస్తుందండి ఉసిరికాయ జ్యూస్ అనేది. ఉసిరికాయని ఏదో విధంగా వాడుతూ ఉంటే మనకు అన్ని ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఉసిరికాయ ఏదో విధంగా మనం వాడితే మాత్రము చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఉసిరికాయ అన్ని సీజన్లో దొరకదు కాబట్టి దొరికినప్పుడే ఇలా మనము స్టోర్ చేసేసుకొని వాడుకోవచ్చు. ఇంకా ఇలా మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇది పరగడుపున తీసుకుంటే చాలా మంచిదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.